భూమి గగన్ ఇద్దరు కూడా ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తారు. ఇక వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న ఒక వ్యక్తి మొదటి నుండి కూడా భూమితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నీ పేరేంటని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే అప్పుడు భూమి అని చెప్పి తను అంటూ ఉంటుంది. ఫిగర్ లాగే పేరు కూడా చాలా బాగుంది అని చెప్పి అతను అసభ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ అతని వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. Hello, excuse me, presentation start చేయొచ్చా అని చెప్పి గగన్ అంటూ ఉంటే yes, you please carry on అని చెప్పి అక్కడున్న వాళ్ళు అంటూ ఉంటారు. ఇక గగన్ ప్రజెంటేషన్ మొదలు పెట్టిన తర్వాత భూమి ఎంతో జాగ్రత్తగా గగన్ ఇచ్చే ప్రజెంటేషన్ని వింటూ ఉంటుంది. మనం ప్రాజెక్ట్ని ఈ కొండ ప్రాంతంలో స్టార్ట్ చేయబోతున్నాము. ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలంటే ఈ కొండ మొత్తాన్ని కూడా తవ్వాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఆ చుట్టుపక్కల చాలా చెట్లున్నాయని వాటన్నిటిని కూడా నరికేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని చెప్పి వీటన్నిటికీ డెడ్ లైన్ ఇలా ఉంటుందంటూ మొత్తం ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా వింటున్న భూమి నాదొక చిన్న సజెషన్, మాట్లాడొచ్చా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మళ్ళీ ఈ మొద్దు ఏం మాట్లాడుతుందో, నా పరువు తీయడానికి తనని తీసుకొచ్చినట్టుగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పొచ్చు, you please carry on అని చెప్పి వాళ్ళు భూమితో అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి చుట్టుపక్కల మొత్తం కూడా చెట్లున్నాయని అంటున్నారు కదా, ఆ చెట్లను నరికి వేయకుండా వాటిని ప్రతి ఇంటి ముందు నాటినట్లయితే అప్పుడు అందరికీ కూడా స్వచ్ఛమైన గాలి పీల్చే అవకాశం ఉంటుందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి ఐడియా అందరికీ నచ్చడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. వావ్, సూపర్ ఐడియా అని చెప్పి గగన్ కూడా భూమిని మెచ్చుకుంటాడు. You please continue the presentation అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అంటూ ఉంటే ఎస్ అని చెప్పి గగన్ ప్రజెంటేషన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఇక గగన్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉండగా అక్కడ ఉన్న ఒక వ్యక్తి భూమిని పక్కకు తీసుకుని వెళ్తాడు. అమ్మ భూమి, ఇందాక నువ్వు చెప్పిన ఐడియా అద్భుతంగా ఉంది. నీలాంటి అందం తెలివి కలబోసిన అమ్మాయిని చూడడం ఇదే మొదటిసారి తెలుసా అని చెప్పి అతను భూమితో అంటూ ఉంటాడు. ఇక అలా భూమి thanks అండి అని చెప్పి అతని మాటలు నమ్మి అమాయకంగా నవ్వుతూ ఉంటుంది. అప్పుడు అతను అమ్మ భూమి, హెయిర్ కొంచెం వెనక్కి వేసుకుంటే ఇంకా బాగుంటావని చెప్పి అతను భూమి ఫేస్ని టచ్ చేస్తూ ఉంటాడు. అలా అతను భూమి చేతులని తాకుతూ, అమ్మ భూమి, అక్కడ నీకెంత జీతం ఇస్తున్నారో తెలియదు కానీ నాకు కూడా ఒక కంపెనీ ఉంది. నువ్వు నా కంపెనీకి కానీ పిఏగా వచ్చావంటే నీకు నెలకి 2 లక్షల వరకు జీతం ఇస్తాను. అది కూడా సరిపోకపోతే అప్పుడప్పుడు బోనస్లు కూడా ఇస్తూ ఉంటాను, నువ్వే బాగా ఆలోచించుకో, ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పి అతను అలా భూమి చేతులు పట్టుకొని ఆ చేతులని పిసుకుతూ మాట్లాడుతూ ఉంటే, నాకు ఎటువంటి జాబ్ వద్దండి, గగన్ గారి దగ్గరే నేను పనిచేస్తాను, నా చెయ్యి వదలండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఒక్కసారి బాగా ఆలోచించుకో, 2 లక్షలంటే మాటలు కాదు, పైగా నువ్వు ఇంటర్ వరకే చదివావు, ఎక్కడికి వెళ్ళినా సరే నీకు ఇంత జీతం ఎవరు ఇవ్వరు అని చెప్పి అతను అలా భూమితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే అప్పుడు గగన్ ఆవేశంగా అక్కడికి వచ్చి, రే తన చెయ్య పట్టుకుంటావా అంటూ అలా అతన్ని చెంప పగలగొడతాడు. దాంతో అతను రే నన్నే కొడతావా అని చెప్పి గగన్ కాలర్ పట్టుకోవడంతో, నిన్ను కొట్టడం కాదు నరికి చంపేస్తాను, అమాయకురాలైన ఆడపిల్లను మాటల్లో పెట్టి అసభ్యంగా ప్రవర్తిస్తావా అని చెప్పి ఇక అలా గగన్ అతన్ని రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. దాంతో అతను నా మీదే చేయి చేసుకుంటావా, అసలు ఈ ప్రాజెక్ట్ నీకు రాకుండా క్యాన్సిల్ చేస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. రే నువ్వు నాకు ప్రాజెక్ట్ ఇవ్వకపోవడం కాదు, ఈ క్షణం చెప్తున్నాను, నువ్వు ఆ ప్రాజెక్ట్ ఇచ్చినా బతిమలాడి చేయమని నా కాళ్ళు పట్టుకున్నా సరే నేను ఈ ప్రాజెక్ట్ చేయడం లేదు అని చెప్పి అలా అతని మొహం మీద కొట్టినట్టు చెప్పి రా భూమి అంటూ అలా భూమి చేయి పట్టుకుని గగన్ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అదేంటండి అలా ప్రాజెక్ట్ని వదిలేసుకుని వచ్చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, క్యారెక్టర్ లేని వాళ్ళంటే నాకు అసహ్యం, అలా క్యారెక్టర్ లేని వాళ్ళతో కలిసి నేను పని చేయలేను. ఈ ప్రాజెక్ట్ కాకపోతే ఇంకొక ప్రాజెక్ట్, ఇప్పటి వరకు నేను నా టాలెంట్ని నమ్ముకొని ఈ బిజినెస్ని చేస్తున్నాను, అలాగే ఇక మీదట కూడా చేస్తుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక గగన్ మాటలకి భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక అలా కార్లో వెళ్ళేటప్పుడు, సారీ అండి, ఒక విధంగా ఈ ప్రాజెక్ట్ పోవడానికి కారణం నేనే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఏ it's okay, నువ్వు నాకు సారీ ఎందుకు చెప్తున్నావు, చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి, అందులో నీ తప్పేమీ లేదు, నిన్ను అమాయకురాల్ని చేసి వాడే నీతో అసభ్యంగా ప్రవర్తించాడు, కానీ నువ్వు చేసిన తప్పేంటో తెలుసా, వాడలా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే లాగిపెట్టి ఒకటి పీకకుండా ఎందుకు అలా మౌనంగా ఉండిపోయావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీకోసమే అండి, ఒకవేళ నేను ఎదురు తిరిగి మాట్లాడితే ఎక్కడ మీకు ప్రాజెక్ట్ ఇవ్వకుండా ఉంటారు నని భయపడిపోయి మాట్లాడలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇంకెప్పుడు కూడా నువ్వు ఇలా ఒకరి కోసం మాట్లాడకుండా ఉండొద్దు, నీకు ఎక్కడ ఇబ్బంది అనిపించినా సరే వాళ్ళతో ఆ విషయం చెప్పేసే అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, సార్, మీరు ఏమనుకోకపోతే నేను ఒక మాట చెప్పొచ్చా? ఈ డ్రెస్ నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎలాగో మీటింగ్ అయిపోయింది కాబట్టి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈ డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చా అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే చేంజ్ చేసుకో, నువ్వు నాతోనే కాదు ఇంకెవరితోనైనా సరే నీ మనసుకి ఏదనిపిస్తే అది ధైర్యంగా ఇలాగే మాట్లాడాలి, ఇప్పుడు ఈ డ్రెస్ విషయంలో లాగా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్ భూమి ఇద్దరు కూడా తిరిగి ఆఫీస్కి వచ్చేస్తారు. ఆఫీస్కి వచ్చేసిన తర్వాత ఇక భూమి డ్రెస్ మార్చుకుందామని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. భూమి తన ఫోన్ని కార్లోనే మర్చిపోతుంది. దాంతో గగన్ భూమి ఫోన్ని కూడా తన క్యాబిన్లోకి తీసుకుని వస్తాడు. ఒకసారి ధరణికి ఫోన్ చేద్దాం, 2 రోజులుగా అసలు ఆ ధరణి ఫోనే చేయడం లేదేంటి అని చెప్పి అలా గగన్ ధరణికి ఫోన్ చేస్తూ ఉంటే భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక అలా భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ఇన్ని రోజులు తనతో ధరణిగా మాట్లాడింది భూమి అన్న విషయం గగన్కి అర్థమైపోతుంది. ఇక వెంటనే భూమి ధరణిలాగా గొంతు మార్చి మాట్లాడుతూ తనకి I love you చెప్పిన విషయం గగన్ గుర్తు చేసుకుంటాడు. అంటే ధరణి భూమి ఇద్దరు ఒకటే అన్నమాట. అసలు ఏ ఉద్దేశంతో తను ధరణిలాగా గొంతు మార్చి నాకు ఫోన్ చేస్తుంది, నాతో మాట్లాడుతుంది, తన మనసులో నేను లేనని భూమిలాగా చెప్తుంది, అదే ధరణిలాగా మాట్లాడినప్పుడు I love you అంటుంది. అసలు ఇంతకీ తన మనసులో ఏముందో ఎలాగైనా సరే బయట పెట్టించాలని చెప్పి గగన్ అనుకుంటాడు. ఇక ఇంతలో భూమి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి, సార్ నా ఫోన్ కార్లో మర్చిపోయాను అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో నీ ఫోన్ ఇక్కడే ఉంది అని చెప్పి గగన్ భూమికి తన ఫోన్ ఇస్తూ ఉంటాడు. ఇక భూమి టెన్షన్గా, ఇప్పటి వరకు గగన్ గారి దగ్గరే నా ఫోన్ ఉంది, కొంప తీసి నా ఫోన్కి కాల్స్ ఏమీ రాలేదు కదా, అయినా నా ఫోన్ చెక్ చేసి చూడలేదు కదా అని చెప్పి భూమి అనుకుంటుంది. ఇక గగన్ భూమికి ఫోన్ ఇచ్చేటప్పుడే కాల్ లిస్ట్లో నుండి తన నెంబర్ తీసేస్తాడు. ఇక ఆ విషయం తెలియక భూమి ఫోన్ తీసుకువెళ్ళి ఇక తన క్యాబిన్లో కూర్చొని ఉంటుంది. గగన్ భూమి గురించి ఆలోచిస్తూ, భూమి ఇప్పటి వరకు నువ్వు నాతో ఆడుకున్నావు, ఇప్పుడు నేను నీతో ఆడుకోబోతున్నాను అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాడు. భూమి తన సీట్లో కూర్చొని ఉండగానే అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా గగన్ క్యాబిన్ లోపలికి వస్తూ ఉంటారు. అలా ఆఫీస్లోకి వాళ్ళిద్దరూ ఎంటర్ అవ్వగానే అది చూసిన భూమి కంగారు పడుతూ ఒక చోట దాక్కుంటుంది. ఇదేంటి, వీళ్ళు అసలు ఆఫీస్కి ఎందుకు వచ్చారు అని చెప్పి భూమి అలా ఆలోచిస్తూ అపూర్వ ముందుగా క్యాబిన్లోకి వెళ్తూ ఉంటే అలా తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. నక్షత్ర కూడా లోపలికి వస్తూ ఉంటే, వసి నక్షత్ర నువ్వెక్కడికి వస్తున్నావే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మాట్లాడొస్తానులే అని చెప్పి అపూర్వ ఒక్కతే లోపలికి వెళ్తుంది. ఇక గగన్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక గగన్ని చూడగానే అపూర్వ గొంతు సవరిస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు ఇలా వచ్చారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నా కూతురు నిన్ను ప్రేమిస్తుందన్న విషయం నీకు కూడా తెలుసు కదా, అది నిన్ను ఎలాగైనా సరే పెళ్ళికి ఒప్పించమని చెప్పింది, అందుకే నీతో మాట్లాడడానికి వచ్చాను అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి దూరం నుండి తొంగి చూస్తుందన్న విషయం గగన్ గమనిస్తూ ఉంటాడు. ఇంపాసిబుల్ అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అంటే ఏంట్రా నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకొని అంటున్నావు అంతే కదా, ఒక్క నిమిషం రా, నా కూతుర్ని లోపలికి పిలుస్తాను, దానికి నేను ఎంత నచ్చ చెప్తున్నా నా మాట వినడం లేదు, కనీసం నీ నోటితో అయినా చెప్తే అది నీ మాట వింటుందేమో, ఇంకెప్పుడూ కూడా నీ గురించి ఆలోచించకుండా ఉంటుందేమో, దాన్ని పెళ్లి చేసుకోనని దాని మొహం మీద చెప్పేసే అని అపూర్వ నక్షత్రాన్ని పిలుస్తూ ఉంటే అప్పుడు గగన్ అని అంటాను అనుకున్నావా అపూర్వ, నీ కూతుర్ని నేనెందుకు పెళ్లి చేసుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. అవును అపూర్వ, ఎందుకు చేసుకోకూడదు, మా అమ్మ ఎలాగో మా ఇద్దరి పెళ్ళికి ఒప్పేసుకుందట కదా, నేను ఎప్పుడు కూడా మా అమ్మ మాటే వింటాను, మా అమ్మ ఎవరిని చూపిస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను, మా అమ్మతో ఆల్రెడీ మీరు పెళ్లి సంబంధం గురించి మాట్లాడారట కదా, కాబట్టి మా అమ్మకి అభ్యంతరం లేనప్పుడు నాకు కూడా లేదు, పైగా నక్షత్ర నేను ప్రేమించట్లేదని చెప్పి నా కోసం సూసైడ్ కూడా చేసుకోబోయింది, చావంచుల వరకు వెళ్ళొచ్చింది, కాబట్టి తన మీద నాకు కొంచెం సింపతి కూడా ఉంది, ఆ సింపతితో నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి వీడు పెళ్లి చేసుకోనని అంటాడేమో, ఆ విషయం దాని ముందే చెప్పించి దాన్ని తీసుకెళ్ళిపోదాం అనుకుంటే వీడేంటి ఇలా పెళ్లి కొప్పుకుంటున్నాడు అని చెప్పి అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క భూమి కూడా గగన్ మాటలు విని షాక్లో ఉండిపోతుంది. నక్షత్ర మాటలు గుర్తు చేసుకుంటుంది. శారద అత్తయ్య కూడా మా పెళ్లి ఒప్పుకున్నారని నక్షత్ర చెప్పిన మాటలు గుర్తు చేసుకుని, అంటే ఈ నక్షత్ర చెప్పింది నిజమే అనమాట, శారద ఆంటీ కూడా పెళ్లికి ఒప్పేసుకున్నారా, శారద ఆంటీ చెప్పింది కాబట్టి గగన్ గారు కూడా నిజంగానే ఇప్పుడు నక్షత్రతో పెళ్లికి ఒప్పుకుంటున్నారా అని చెప్పి ఇక భూమి అలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత గగన్, నక్షత్ర ఏంటి అక్కడే వెయిట్ చేస్తుంది, లోపలికి రమ్మనొచ్చు కదా, ఎలాగో నాకు కాబోయే భార్య కదా అని చెప్పి ఇక అలా నక్షత్రాన్ని ఏ నక్షత్ర లోపలికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర ఎంతో ఆనందంతో క్యాబిన్ లోపలికి వస్తుంది.
మీ మమ్మీ నాతో మొత్తం చెప్పింది. మన పెళ్ళికి మా అమ్మ ఎలాగో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది కదా, నేను కూడా ఒప్పేసుకుంటున్నాను అని చెప్పి గగన్ కావాలని భూమికి వినిపించేలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో నువ్వు చెప్పేది నిజమా బావా అంటూ నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి గగన్ బుగ్గ మీద ముద్దు పెట్టేసి thank you బావా, thank you so much అని చెప్పి త్వరలోనే పంతులు గారిని కూడా తీసుకొచ్చి ఒక మంచి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి అలా అపూర్వం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా నక్షత్ర ముద్దు పెట్టేసి వెళ్ళిపోవడంతో గగన్ సిగ్గుపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. దాంతో భూమి గగన్ దగ్గరకు వచ్చి ఏంటండి ఇది, ఆ నక్షత్ర అలా ముద్దులు పెడుతూ ఉంటే మీరేంటి ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా సిగ్గుపడుతున్నారేంటి, అసలు మీకు సిగ్గు అనిపించడం లేదా ఏంటి దాంతా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నచ్చిన అమ్మాయి ముద్దు పెడితే ఎవరైనా ఇలాగే సిగ్గుపడతారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి అదేంటి మీరు ప్రేమించింది నన్ను కదా, మరి ఆ నక్షత్ర మీకు నచ్చడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ అది ఒకప్పుడు ఎప్పుడైతే నువ్వు నన్ను ప్రేమించడం లేదని తెలిసిందో మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళను చేసుకుంటే బెటర్ అని నా మనసుకి అనిపించింది. అలాగే మా అమ్మ కూడా అదే విషయం చెప్పింది. కాబట్టి నేను ఆ క్షణం నుండి నక్షత్రాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అది కాదు అని గగన్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే, చూడు నువ్వు కేవలం నాకు పిఏవి మాత్రమే, నా పర్సనల్ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు, సలహాలు ఇవ్వద్దు అని చెప్పి గగన్ భూమిని అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక గగన్ మాటలకు భూమి బాధగా అలా తన చైర్లో కూర్చొని ఉంటుంది. ధరణిలాగా గగన్ని నిలదీద్దామని అనుకుంటుంది. ఇక అలా చెవిలో బ్లూటూత్ పెట్టుకొని గగన్కి కనిపించకుండా తనతో మాట్లాడుతూ ఉంటుంది. హాయ్ ధరణి, ఏంటి నువ్వు 2 రోజులుగా ఫోన్ చేయడం లేదు అని గగన్ అలా ఏమీ తెలియనట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో ధరణి, మీరు నాతో మాట్లాడకండి, ఇందాక నక్షత్ర మీ ఆఫీస్కి వచ్చిందట కదా, మీకు ముద్దు కూడా పెట్టిందట కదా అని చెప్పి అంటూ ఉంటే, మీ ఫ్రెండ్ అప్పుడే ఈ విషయం నీతో చెప్పేసిందా అని చెప్పి గగన్ షాక్ అయినట్టుగా నటిస్తూ ఉంటాడు. అసలైనా ఇక్కడ జరిగిన ప్రతి విషయం నీ కళ్ళతో నువ్వు చూసినట్టుగా అంత స్పీడ్గా నీకు ఎలా తెలిసిపోతున్నాయని చెప్పి గగన్ అంటూ ఉంటే, అప్పుడు ధరణిలాగా మాట్లాడుతున్న భూమి, ఎంతైనా మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, తనకు ఏ బాధ కలిగినా సరే వెంటనే నాతో పంచుకుంటుందని చెప్పి అంటూ ఉంటుంది. అది సరే కానీ ఒక విషయం సూటిగా అడుగుతాను చెప్పండి, మీ మనసులో ఇంకా భూమి ఉందా అని చెప్పి అలా ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు, అదంతా ఇంపార్టెంటా అని చెప్పి అంటూ ఉంటాడు. ప్లీజ్ చెప్పండి, మీ మనసులో ఇంకా భూమి ఉందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, నా మనసులో భూమి ఉంది, ఇప్పుడు నీకు హ్యాపీనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా భూమి నా మనసులో ఉంది కానీ భూమి మనసులో నేను లేను కదా, మరి అటువంటప్పుడు ఏం ఉపయోగం చెప్పు? ఒక పని చేస్తావా, భూమికి నా మీద ప్రేమ కలిగేలాగా నువ్వు చేస్తావా, మా ఇద్దరిని కలుపుతావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఆ పని నేనెలా చేయగలను, నేను చేయలేను అని చెప్పి అంటూ ఉంటుంది. మరి నువ్వు చేయలేనప్పుడు ఇంకా భూమి నా మనసులో ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? సరే ఇప్పుడు నేను నీకు నిజం ఏంటో చెప్తాను. అసలు భూమి నా మనసులో లేదు. ఏ రోజైతే తను నన్ను అవమానించి అక్కడి నుండి పంపించేసిందో ఆ రోజే నేను భూమిని నా మనసులో నుండి తీసేశాను. ఇప్పుడు నా మనసులో కేవలం నక్షత్రం మాత్రమే ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తర్వాత గగన్ని నిలదీద్దామని చెప్పి భూమి గగన్ క్యాబిన్లోకి వస్తుంది. అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారండి? బట్టలు మార్చినంత తేలిగ్గా మీ మనసులో ఉన్న మనుషులను ఎలా మారుస్తారో? మొన్నటి వరకు నేనంటే ఇష్టమని చెప్పారు కదా, మరి ఇప్పుడు మీ మనసులో నక్షత్రం ఉండడం ఏంటి? దీనికి నేను ఒప్పుకోను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నా మనసులో నక్షత్రం ఉందని నేను నీకు చెప్పలేదే, నేను ఫోన్లో ధర నీకు చెప్పాను, మరి ఈ విషయం అప్పుడే నీకు ఎలా తెలిసిపోయిందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అంటే ధరణి ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పింది అని భూమి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఏంటి నేను ధరణితో మాట్లాడి 2 మినిట్స్ కూడా అవ్వడం లేదు, ఈలోగా నీకు ఫోన్ చేసి మొత్తం విషయం చెప్పేసిందా అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో దొరికిపోయిన భూమి అవును చెప్పింది అని కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అలా ఎక్కడ గగన్కి తెలిసిపోతుందేమోనని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు గగన్ ఎలా తెలిసిందో నేను చెప్తాను అంటూ అలా భూమి ఫోన్ తీసుకొని కాల్ హిస్టరీ ఓపెన్ చేసి చూపిస్తాడు. ఇదిగో ఇప్పటి వరకు ధరణి నాతో మాట్లాడింది ఈ ఫోన్లో నుండి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కంగారు పడుతూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు ధరణిలాగా నాతో మాట్లాడింది నువ్వే అన్నమాట. దొరికిపోయిన తర్వాత కూడా నిజం దాచాలని ఎందుకు ప్రయత్నిస్తావు భూమి, నిజం ఒప్పేసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి అవునండి మీతో మాట్లాడింది నేనే అని చెప్పి అంటూ ఉంటే, మరి ఎందుకు ఇలా ధరణిలా భూమిలా నాతో మాట్లాడుతున్నావు, ఎందుకు ఇలా ఆడుకుంటున్నావని చెప్పి అసలు ఇంతకీ నిజానికి నీ మనసులో ఏముందో ఆ విషయం చెప్పని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి చెప్తానండి, ఇన్ని రోజులు నా మనసులోనే దాచుకున్న నిజాన్ని ఈరోజు మీతో ఖచ్చితంగా చెప్తాను.
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి గగన్కి ప్రేమిస్తున్న విషయం చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. నీతో ఈ నిజం చెప్పించడానికే నేను నక్షత్రతో పెళ్లి కొప్పుకున్నట్టుగా నాటకం ఆడానని చెప్పి గగన్ చెప్పడంతో నిజమా అంటూ భూమి ఇక అలా పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని గట్టిగా హత్తుకుంటుంది.